ఈ మత్స్యకారులు వేటకి వెళ్ళే సమయంలో కూడా మనం అనుకున్నంత సింపుల్ గా ఉండదని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే వల వేసే టైంలోనే ఏదైనా ప్రమాదం జరగచ్చు, లేదంటే పెద్ద పెద్ద చేపలు వచ్చి వీళ్ళపైన అటాక్ చేసే అవకాశం ఉన్నట్లు వాళ్ళు చెప్తున్నారు. ఈ వేటకి వెళ్ళే సందర్భంలోని ఈ రాకాసాల తాకిడికి పొరపాటున ఏదైనా జరిగి ప్రాణం కోల్పోతే, కుటుంబానికి అండగా ఉన్న పెద్ద దిక్కు చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించాలి. సముద్రమే జీవనంగా భావించే మత్స్యకారులకి నేటికి సమస్యలు సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నట్లు చెబుతా ఉన్నారు. అయితే ఈ సమస్యలు ఎవరికి వాళ్ళ ఆవేదన చెప్పుకున్నా వాళ్ళ యొక్క ఆవేదన సముద్ర కోసలో కలిసిపోయిందే తప్ప వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళ యొక్క సమస్యకి పరిష్కారం అయితే చూపలేదని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు కోరుకుంటున్నది ఏమిటంటే ఏదైతే ఈ ప్రాంతం ఉందో ఈ ప్రాంతంలో జట్టి అనేది నిర్మించడం వలన వేట అనేది సులువు అవుతుంది. దానివల్ల ప్రాణాలు అయితే పణంగా పెట్టాల్సినంత అవసరం లేదు. దీనివల్ల ప్రశాంతంగా వెళ్ళి వేట చేసుకొని వచ్చి మా కుటుంబాలతో సుఖంగా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఉన్న మత్స్యకారులు అయితే చెప్తున్నారు. దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకు కావాల్సిన జట్టి ఏదైతే అడుగుతున్నారో దానిపైన మీరు స్పందించి వీలైనంత త్వరగా ఇక్కడ జట్టి అనేది నిర్మించడం వల్ల ఇక్కడ మత్స్యకారులు అయితే ప్రశాంతంగా వేట సాగించుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కెమెరా పర్సన్ సుధాకర్తో శ్రీను, SG media.
Panchakarla Ramesh Babu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు చేస్తామన్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది దీర్ఘకాలికంగా ఉన్న సమస్య అధ్యక్ష. గత 15-20 సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రాంతంలో ఈ జట్టి అడుగుతూ ఉన్నారు. 22,500 జనాభా ఉన్న ప్రాంతం, 500 వరకు మెకనైజ్డ్ బోట్లు కానీ 150 సాధారణ బోట్లు కానీ ఉన్న ప్రాంతం అధ్యక్ష. ఒక్క ముత్యాలంపాలెమే కాకుండా దాన్ని 2 కిలోమీటర్ల దూరంలో పక్కనే తిక్కవానిపాలెం అనే విలేజ్ కూడా ఉంది అధ్యక్ష. ఈ రెండు గ్రామాలు కూడా వాడుకోవటానికి వెసులుబాటు ఉంటుంది అధ్యక్ష. మరి దీంతో పాటు ఎప్పుడు కూడా తుఫాన్లు వచ్చినప్పుడు బోట్లు కొట్టుకుపోవటము, బోట్లు దెబ్బతింటమో జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇలాంటి జట్టి లేకపోవటం వల్ల మనం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఒక ఆశ అధ్యక్ష ఫిషర్మెన్ కమ్యూనిటీకి, మాకు జీవితాలు బాగుపడతాయి, మాకు మెరుగైన నాణ్యమైన జీవితం ఇస్తారు అని చెప్పి, దానిలో భాగంగా మనం ఏదైతే క్రాప్ హాలిడే వచ్చినప్పుడు గతంలో 10,000 ఉండే కాంపెన్సేషన్ 20,000 చేయటం కానీ, ఎవరన్నా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు ఇచ్చేవాళ్ళు సార్ గతంలో, దాన్ని మనం ఇంకొక 5 లక్షలు ఇన్సూరెన్స్ కూడా చేయించడం కానీ, కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక సదుపాయాలు 100% సబ్సిడీతో వాళ్ళకు బోట్లు కానీ పనిముట్లు కానీ ఇవ్వటం కానీ, ఇలాంటి ప్రోత్సాహాలు ఎన్నో ఇస్తున్నాం అధ్యక్ష. దానికి ప్రభుత్వం పట్ల వాళ్ళకి చాలా అభిమానం, గౌరవం ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చేస్తారన్న నమ్మకం కూడా ఉంది అధ్యక్ష. డిపిఆర్ అయితే రెడీ అయింది అధ్యక్ష. ఆ డిపిఆర్ని త్వరితగతిన కొద్ది పర్సూ చేస్తే పని అయిపోతుందనేది వాళ్ళ ఆలోచన అధ్యక్ష. ఎందుకంటే డీప్ సర్వేకి వెళ్ళినప్పుడు ఫీజిబిలిటీ ఉంది అని చెప్పి ఆ సర్వే చేసిన వాళ్ళ గ్రామస్తులకు చెప్పారు అధ్యక్ష. అది జరిగి సంవత్సరం సంవత్సరాలు అవుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళినప్పుడల్లా అడుగుతున్నారు. గత 15 రోజుల క్రితం మీరు కూడా వచ్చారు అధ్యక్ష ముత్యాలంపాలెనికి. అప్పుడు కూడా మీ దగ్గర ఆ విషయం ఎత్తుతానంటే సార్ వచ్చిన అకేషన్ వేరు, నేను తర్వాత చెప్తానని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి ఇది సాగరమాల పథకంలో తీసుకుని త్వరితగతిన ఆ డిపిఆర్ ఓకే అట్టుగా చేయమని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. మా ఆ కోస్టల్ బెల్ట్ అంతా గంగవరం, గాజువాక గంగవరం కానీ, యలమంచిలి, అచ్యుతాపురం, రాంబిల్లి మండలాలు కానీ, పాయకరావుపేట కానీ 1.5 లక్షల జనాభా ఉన్న మత్స్యకారులు ఉన్న జనాభా ఉన్న ప్రాంతాల అధ్యక్ష. ఈ ప్రాంతాలని నియోజకవర్గానికి జట్టి చాదుకోవాల్సిందిగా మంత్రి.